ఈరోజు నెల్లూరులో మా యొక్క పిల్లలందరూ కలిసి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు 40 మందికి తోపుడు బండి ఇవ్వటం జరిగింది.
47 సార్.
47 బండ్లు ఇవ్వటం జరిగింది. దాదాపు ఇంతవరకు యాక్చువల్గా నెల్లూరు సిటీలో ఎలక్షన్ అయిన తర్వాత నుంచి దాదాపు 300 బండ్లు పైగా ఇచ్చాం. ఎందుకంటే పేదలు, నిరుపేదల వాళ్ళు బాడుగు బండ్లు పెట్టుకొని తోసుకుంటున్నారు. నేను ప్రచారంలో చూశాను, అడిగా ఎక్కడికి పోయినా ప్రచారంలో వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక స్థితి, జీవనశైలిని తెలుసుకోవటం కోసంగా వాళ్ళందరిని అడిగితే ప్రతి ఒక్కరూ ఏంటంటే ఒకటేను, సార్ నెలకి 1500 కడుతున్నాం, 18 కడుతున్నాం, 1200 కడుతున్నాం అని. సరే కనీసం వాళ్ళకి బండి ఫ్రీగా ఇస్తే కనీసం ఆ 1200 నుంచి 1500 ఫ్రీగా మిగులుతుందనే ఉద్దేశంతో యాక్చువల్గా ఆ రోజుకి ఆ రోజు నిర్ణయించి ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తానన్నాను. ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఇచ్చాను కొన్ని, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళా ఇచ్చాం. దాదాపు ప్రతి నెల ఒక 20 నుంచి దాదాపు 50 దాకా ఇస్తున్నాం. ఇది మా పిల్లలు, మా కుటుంబంలో ఉన్న పిల్లలందరూ యాక్చువల్గా వాళ్ళు కూడా యాక్చువల్గా పేదలు, నిరుపేదలు కొద్దిగా లిఫ్ట్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు P4 programme అంటున్నారు. ఆ P4 ప్రోగ్రాంలో కిందన బాటంలో ఉండేవాళ్ళని పైకి తీసుకెళ్ళి చేస్తున్నారు. అది ఎండ్ టు ఎండ్ రోడ్స్ మొదలుపెట్టాం. బ్యాలెన్స్ 2014-19 వేసాం. అక్కడక్కడ కొన్ని గ్యాపులు ఉండిపోతే గత ప్రభుత్వం వదిలేసింది, వాటిని పూర్తి చేయమన్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, డ్రింకింగ్ వాటర్కి 165 కోట్లు మళ్ళీ శాంక్షన్ అయింది హడ్కోలో. గత ప్రభుత్వం ఏదైతే ఆపేసి మేము చేసిన దాన్ని వదిలేసిందో ఆ 165 కోట్లని మళ్ళా ముఖ్యమంత్రి గారి యొక్క దీంతో వారి చెప్పి వారి ద్వారా యాక్చువల్గా లేకుంటే ఆ ప్రాజెక్ట్ మొత్తం వేస్ట్ అయిపోతుంది, దాంతో అది కూడా శాంక్షన్ అయింది. ఆ వర్క్ కూడా టేకప్ జరుగుతుంది. 50 కోట్లతో డ్రైన్స్ ఏదైతే రామిరెడ్డి కెనాల్ కావచ్చు, ఉయ్యాల కాలువ కావచ్చు, ఆ డ్రైన్స్ ఉండటం వల్ల కూడా దోమలు ఎక్కువ వస్తాయి. అందులో రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేయటానికి ఒక 50 కోట్లు బడ్జెట్లో పెట్టి శాంక్షన్ చేసాం. అది కూడా ఇవాళ ఇరిగేషన్ వస్తే నేను ఫైనల్గా యాక్చువల్గా డిజైను ఏం చేయాలో కూడా చెప్పాను. టెండర్ బహుశా బుధవారంకో లేదంటే నెక్స్ట్ వీక్ ఎండింగ్కో పిలుస్తారు. పిలవంగానే ఆ వర్కులు కూడా టేకప్ జరుగుతాయి. ఈ విధంగా నెల్లూరు సిటీకి ఒక మంచి మోడల్ సిటీగా చేయడానికి ఏం కావాలో అవన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా గ్రీన్ కార్పొరేషన్లో చెప్పాను, ప్రతి 15 అడుగులకి రోడ్లలో ఒక చెట్టు ఉండాలని ఎస్టిమేషన్ వేశారు. 80,000 చెట్లు. ఈ 80,000 చెట్లని డిసెంబర్ లోపల పూర్తి చేయమని ఆదేశించాను.